అంటే రాష్ట్ర సర్కార్ కేవలం 100 రోజులే అధికారంలోకి వచ్చిన 150 రోజులలో భయంకరమైన వ్యతిరేకతను మూటగట్టుకున్నది. ఇప్పుడు ఆ వ్యతిరేకతను ఏ కోణంలో కూడా మనం సర్ది చేసుకోవాలన్నా కూడా పాసిబుల్ కావట్లేదు. సో దాంట్లో భాగంగా ఏం జరుగుతున్నది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఏంది, ఎక్కడ ఏది జరిగినా కూడా ఫోన్ తీసిర్రా, ఇగో పలానా హైదరాబాద్లో ఈ సంఘటన చోటు చేసుకుంది, పలానా నల్గొండలో ఈ సంఘటన చోటు చేసుకుంది, పలానా ఆదిలాబాద్, పలానా నిజామాబాద్, పలానా ఖమ్మం, పలానా వరంగల్, పలానా కరీంనగర్ అంటూ ఎక్కడికక్కడ వీడియోలు తీస్తూ దాన్ని సోషల్ మీడియాలో ఇప్పుడున్న యువత అప్లోడ్ చేస్తుంది. దేనికోసం? నాకు ఇక్కడ అన్యాయం జరిగింది, న్యాయం జరగాలని చెప్పింది. నిన్న ఒక తల్లి, మీరందరూ చూసిర్రు, నాగోలు పరిసర ప్రాంతాల్లో అంటే ఎల్బీ నగర్ నియోజకవర్గంలో బహుశా అక్కడే అనుకుంటా, ఏంది రోడ్డు బాగోలేకపోవడంతో నీళ్ళన్నీ నిలిచిపోవడంతో తన పిల్లలతోని స్కూటీ మీద వెళ్తూ ఉంటే స్కిడ్ అయ్యి అందులో పడడం వల్ల, ఆ గుంత ఉండడం వల్ల పూర్తి స్థాయిలో కూడా ఏం జరిగింది అంటే తన పిల్లలకు గాయాలైపోయిన పరిస్థితి కనబడ్డది. గాయాలైన పరిస్థితి ఏం జరిగింది, గాయాలైన తర్వాత ఇక సహించేది లేక తల్లికి కోపం వచ్చింది, ఉగ్రరూపం దాల్చింది. ఆ నీళ్లల్లో కూర్చొని ఇది బాగు చేస్తారా లేదా, బాగు చేస్తారా లేదా అని చెప్పేసి ఏం చేసింది, అక్కడ భీష్మించుకొని కూర్చున్నది. కూర్చున్న తర్వాత ఏం జరిగింది, ఇక కూర్చున్న తర్వాత ఎట్టి పరిస్థితులలో ఏం చేయడానికి లేదు. సర్కారు దిగి వచ్చింది, ముఖ్యమంత్రి దిగి వచ్చిండు, దాన్ని సాయంత్రం వరకు క్లియర్ చేసింది. ఇగో ఇలాంటి సమస్యలను కూడా పోస్టు చేయకూడదు. సో ముఖ్యమంత్రి గారికి సంబంధించిన ఈ అంశాలు ఎట్లున్నాయి అనేది మీకు చెప్తా ఉన్నా. ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాలి, ఎందుకంటే వాస్తవాల కోణం అన్నీ కూడా తెలుసుకోవాల్సిన పరిస్థితి మీ అందరికీ కనబడుతుంది. ఓకేనా? దాని తర్వాత ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, తప్పుడు ప్రచారం చేసే వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు చేశారు. నేను ఒకటి చెప్తున్నా, రేవంత్ రెడ్డికో కాంగ్రెస్ ప్రభుత్వానికో కాంగ్రెస్ మంత్రులకో కాంగ్రెస్ ఎమ్మెల్యేకో గిట్టు పంచాయతీ లేదు, భూము తగాదాలు లేవు, ఇండ్ల పంచాయతీ లేదు, ఏంది పొత్తుల వ్యాపారాల పంచాయతీ లేవు. సో అల్టిమేట్గా ఏం జరుగుతుంది, వ్యక్తిగత కక్ష అనేది ఇక్కడ ఎవరికీ లేదు. వాస్తవం ఏంది అంటే ఎవరికైతే అన్యాయం జరుగుతుందో వాళ్ళు ఖచ్చితంగా ప్రశ్నిస్తారు. ఇప్పుడు నాకు తెలంగాణ ఉద్యమంలో అన్యాయం జరిగింది, బీఆర్ఎస్ పార్టీని ప్రశ్నించిన, తెలంగాణ ప్రాంత బిడ్డలకు అన్యాయం జరుగుతున్నది ఇప్పుడు ప్రశ్నిస్తున్నా అంటే అర్థమవుతున్నదా? ఎక్కడ అన్యాయం జరిగిపోయిన తర్వాత ఉద్యమకారులను పట్టించుకోలే, లాఠీ దెబ్బలతోని రకరకాలుగా ఇప్పటికీ ఒక తరం ఆగమైపోయింది. దాని తర్వాత కేసులతోని మరికొంతమంది ఒంటి మీద గాయాలతోని ఇంకొంతమంది కూడా వారి యొక్క జీవితాలను తృణప్రాయంగా ఈ తెలంగాణ రాష్ట్రం కోసం త్యాగం చేశారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం 100 రోజులలో ఎవరు అడగలే, అన్నా 100 రోజులలో మీరు 6 గ్యారంటీలు ఇవ్వండి, వాటిని ఖచ్చితంగా 13 అంశాలను ఏవైతే ఉన్నాయో వాటిని 100 రోజులలో అమలు చేయమని ఈ తెలంగాణ ప్రజలు ఏ ఒక్కరూ కూడా బాంచననో లేకపోతే రిక్వెస్టో లేకపోతే బతిలాడో భామాడో ఎవరు అడగలే.
కానీ ఎవరు చేసిర్రు ఇది? మీ అంతటా మీరే మీరు మేనిఫెస్టో పెట్టిన పరిస్థితి కనబడుతుంది. ఈరోజు అంత జరుగుతుంది కదా, దాని గురించి మాట్లాడతారు. ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళ గురించి ప్రశ్నిస్తారు. రేవంత్ రెడ్డి ఎప్పుడో ఒక మాట అంటాడు, ప్రకృతి దానికి సమాధానం ఖచ్చితంగా చెప్తుంది, మనం సమాధానం చెప్పకపోయినా ప్రకృతి సమాధానం చెప్తుంది అంటూ నా బిడ్డ పెళ్లి రోజు నన్ను అరెస్ట్ చేశారు, ఈ రోజు కేసీఆర్ బిడ్డ జైల్లో ఉన్నది అని చెప్పిండు. ఎగ్జాక్ట్ నేను సరే నువ్వు ఏం చేసినావు, ఏం కథ, తప్పు చేసినావు లేదా ఈ యావత్తు తెలంగాణ సమాజానికి తెలుసు. దాంతో పాటుగా రకరకాల కేసులందరికీ కూడా మాపై అయినాయి. అప్పుడు ప్రశ్నించే గొంతుకలు అందరి మీద అయినాయి. నాడు విపక్షం, నేడు విపక్షం. ఒక వ్యక్తి వ్యక్తిగత ఎజెండాతో వస్తే అది ఫేక్ న్యూస్ అవుతుంది. ఒక వ్యక్తి ప్రజల కోసం వస్తే అది ప్రజల ఎజెండా అవుతుంది. ఒక వ్యక్తి మీ యొక్క నినాదం వెనుక ఏ యొక్క మర్మం ఉందో మాకు తెలియదు, కానీ మా నినాదం వెనుక స్పష్టమైన ఏంది ఎజెండా ఉంది. తెలంగాణ ప్రజల యొక్క రక్షణే మాకు శ్రీరామ రక్ష. ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఏదైనా సమస్య లేదు అని చెప్తే ఈ